అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news. Kusumanchi మండలంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో గౌడలకు కాటమయ్య రక్షణ కిట్లను పంపిణీ చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తాటి చెట్టు ఎక్కే సమయంలో ఎంతో మంది గౌడన్నలు ప్రమాదవశాత్తు చెట్టుపై నుంచి కిందపడి ప్రాణాలు కోల్పోయిన వారున్నారని, కొందరు వికలాంగులై జీవితకాలం మంచానికే పరిమితమైన వారు కూడా ఉన్నారంటూ, ఇక నుంచి అలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌడన్నలకు కాటమయ్య రక్షా కిట్లను ప్రవేశపెట్టింది. ఈ కాటమయ్య రక్షా కిట్లు గౌడన్నలకు ఎంతో రక్షణగా ఉంటాయని తెలిపింది.
ఈ రూపు దీంట్లో వస్తుంది. ఈ రూపు 3000 కేజీలు బరువున చాలా స్ట్రాంగ్, 3000 కేజీలు. అదేవిధంగా ఇది నడుము పట్టి ఇది దీని మీద ఈ ముస్తాదు వస్తుంది సార్. ఇది సేమ్ అదే మోకు ముస్తాదు. ప్రయాణ ప్రమాదం జరిగితే మరణించరు. మళ్ళీ తెలివి సేఫ్. తెలివి వచ్చినాక మళ్ళీ యథామామూలుగా కుదేసుకొని మళ్ళీ కిందికి వస్తుంది. లేకపోతే పక్కన రైతులు కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, అనారోగ్య కారణాలు జరిగినా అక్కడే ఆగిపోతుంది. ఈ మీ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఫస్ట్ ముఖ్యమంత్రి గారు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు ఫస్ట్ లష్కర్గూడలో వచ్చారు. తర్వాత మీ
మండలింగం గారు, కూసుమంచి గ్రామం నుంచి. మండలింగం గారు. మక్క రామకృష్ణ గారు, తోటపల్లి, ముత్యాలగూడెం నుంచి. చామకూర అశోక్ గారు. అశోక్ గారు ఎవరు? చౌటపల్లి. ఈ కార్యక్రమానికి సారు, దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. పిల్లలు అందరికి ఇచ్చే పోతుంది. దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
తాళ్ళ వెంకన్న, తాళ్ళ వెంకటేశ్వర్లు, భిక్షం. గన్నసిరి మల్లయ్య.